హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. వచ్చే విద్యా సంవత్సరం నాటికి డిఎస్సి, విద్యాశాఖ మంత్రి లోకేష్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఈ ఏడాది జూన్ వరకు ప్రభుత్వ పాఠశాలల్లో 13,497 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి సంతకం 16,347 టీచర్ పోస్టుల భర్తీపై చేసినట్లు వివరించారు. శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ వచ్చే 6 నెలల్లో నోటిఫికేషన్ జారీ చేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో 6,100 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి మభ్యపెట్టే ప్రయత్నం చేసిందన్నారు. అభ్యర్థుల వయోపరిమితి పెంచే ఆలోచన చేస్తున్నామన్నారు. జీవో 117కు ప్రత్యామ్నాయం తీసుకువచ్చే ఆలోచన చేస్తున్నామని మంత్రి చెప్పారు. గతంలో ఉపాధ్యాయులు ధర్నా చేసినప్పుడు అనేక కేసులు పెట్టారని, త్వరలో వాటిని తొలగిస్తామని చెప్పారు. ఉన్నత విద్యపై అడిగిన మరో ప్రశ్నకు సమాధానమిస్తూ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సంస్కరణలు తెస్తామని, తమ ప్రభుత్వం వచ్చాక ఇంటర్లో 15,000 అడ్మిషన్లు పెరిగాయని చెప్పారు. తాము నారాయణ విద్యాసంస్థతో పోటీ పడేలా ప్రయత్నిస్తున్నామని, 9వ తరగతి నుంచే క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. దీనికోసం ప్రత్యేక డాష్ బోర్డు ఏర్పాటు చేసి స్కూలుకు ర్యాంకింగ్ ఇస్తున్నామన్నారు. మరి ఒక వార్త చూసినట్లయితే, బీసీ స్టడీ సర్కిళ్ల ద్వారా నేటి నుంచి ఉచిత శిక్షణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లా కేంద్రాలలోని బీసీ స్టడీ సర్కిళ్లలో శనివారం నుంచి డిఎస్సికి ఉచిత శిక్షణ ప్రారంభిస్తున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. శిక్షణ సమయంలో నెలకు 1,500 రూపాయల చొప్పున స్టైఫండ్ అందజేస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారని, 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. మరి ఒక వార్త చూసినట్లయితే, రాష్ట్రంలో వచ్చే ఏడాది నుంచి 2 రకాల ప్రాథమిక పాఠశాలలు. ఆదర్శ ప్రాథమిక బడుల్లో తరగతికి ఒక ఉపాధ్యాయుడు, బేసిక్ కేటగిరీలో 20 మంది వరకు ఒక టీచర్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం 2 రకాల ప్రాథమిక పాఠశాలలను నిర్వహించనున్నది. ఒకటి బేసిక్ ప్రాథమిక పాఠశాల కాగా మరొకటి ఆదర్శ పాఠశాల ఉంటుంది. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో శుక్రవారం నిర్వహించిన సమావేశంలో డైరెక్టర్ విజయరామరాజు పలు కీలక అంశాలను వెల్లడించారు. సంఘాల నాయకుల నుంచి అభిప్రాయాలను తీసుకున్నారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంటేషన్ తయారు చేసేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ కార్యదర్శకత్వంలో ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. బేసిక్ ప్రాథమిక పాఠశాలలో చొప్పున 20 మంది లోపు పిల్లల వరకు ప్రభుత్వం ఒక ఎస్జిటిని కేటాయిస్తుంది. 60 మంది వరకు పిల్లలు ఉంటే 2 ఎస్జిటి పోస్టులు ఉంటాయి. ఆపై ప్రతి 30 మందికి అదనంగా ఒక ఎస్జిటి పోస్ట్ చొప్పున కేటాయిస్తుంది. ఇవి ఆదర్శ పాఠశాల నిర్వహించడం కష్టతరమైన ప్రాంతాలలోనే ఉంటాయి.
ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ప్రతి తరగతికి ఒక ఎస్జిటిని ఇస్తుంది. 120 మంది విద్యార్థుల కంటే ఎక్కువ ఉన్న పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిని కేటాయిస్తుంది. ప్రాథమిక పాఠశాలకు 1:30, ఉన్నత పాఠశాలకు 1:35 నిష్పత్తులలో ఉపాధ్యాయులను ఇస్తుంది. ఆదర్శ పాఠశాలను ప్రతి పంచాయతీకి ఒకటి చొప్పున ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. ప్రాథమికోన్నత ఇకపై ఉండదు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రాథమికోన్నత పాఠశాల విధానం ఉండదు. ప్రాథమికోన్నత బడులలో 6, 7, 8 తరగతులలోపు 30 మంది కంటే తక్కువ ఉంటే వాటిని ప్రాథమిక పాఠశాలగా మార్చేస్తారు. 60 కంటే ఎక్కువ మంది ఉంటే ఉన్నత పాఠశాలగా ఉత్తీర్ణత సాధిస్తుంది. పదోన్నతకు సంబంధించి అన్ని జిల్లాలలోనూ సీనియారిటీ జాబితాను మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో తయారు చేస్తుంది. షెడ్యూల్ ప్రకారం పదోన్నత బదిలీలు నిర్వహిస్తారు. దీనిలో ముఖ్య గమనిక, ఈ పదోన్నత బదిలీలు పూర్తి కాగానే డిఎస్సిలో ఎంపికైన వారికి మే 11 నుంచి 30 వరకు పోస్టింగులు ఇస్తారు.